అందుకే సేవకుల మీద జోకులు వేయకండి, వెటకారాలు ఆడకండి, జోకులు వేయకండి. చిన్నోడైనా పెద్దోడైనా ఎవరైనా, అతను వాక్యం బాగా చెప్తున్నా బాగా చెప్పకపోయినా, అతను కలిగి ఉందా చెప్తున్నాడా, మీరు జోకులు వేయకండి, జోకులు వేయకండి. దానివల్ల రిజల్ట్ అనేది నీకు వచ్చేస్తుంది గ్యారంటీగా. అనుకుంటాం దేవుడు మర్చిపోడేమని, మర్చిపోడు. ఎఫ్రాయిం మీదకి శాపము పదిహేడు వందల సంవత్సరాల తర్వాత కూడా గుర్తుపెట్టుకున్నాడు ఆయన. నీకులాంటి మెమొరీ నాకులాంటి మెమొరీ కాదు ఆయనది. శాపమైనా మర్చిపోడు, దీవెనైనా మర్చిపోడు, గుర్తుపెట్టుకోండి. ఆయన శాపాన్ని మర్చిపోడు, దీవెన మర్చిపోడు. సో ఆ కారణాన్ని బట్టి very careful, very very careful. Don't make a fun with pastor, don't make a fun with servants of God. Be in the limit, don't cross the limit, don't cross the limit. Of course your friend, of course your husband, no, don't make a fun with your pastor. No, నీ ఫ్రెండ్ అయింది, నీ ఫ్రెండే స్నేహితులైతే ఏం చేయాలి? Is the is office of God. So be careful. దేవునికి స్తోత్రం కలుగునుగా.